ముఖం పెట్టి జీవన్ రెడ్డి 2000 ఇస్తుండు. వాళ్ళు 4 మీరు గాడ కూర్చుంటారే కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా నీ అవ ఇటు రండి. ఆ పిల్ల స్టాండ్ లేడా? ఏడి 8:30కే పంపిమనం కదా చిన్న ఎంపీడీ చెప్పలేడా? ఏ 8:30కు అడుగు, అడుగా ఎంపీడీఓకి అడుగు. ఆర్డర్ వచ్చింది కలెక్టర్ నుంచి, ఎండ కొడుతుంది. నిన్ననే వెల్మల్ ముసలోళ్ళు చచ్చిపోయారు, ఇంకా పద్దాకు వస్తావు. ఇచ్చే 100 రూపాయలకు, ఇచ్చే 100 రూపాయలకి ఇంకా 3 గంటల దాకా చేయించుకో. మందిని ఎత్తి మంగళ కత్తి ఇదేం పోతుంది? చక్కగా పంపక ముసలోళ్ళని ఆ నుంచి ఇడికత్తేనే కాళ్ళు అరిగిపోతాయి. అంతేనా? పెద్దవ గిత్త పెద్దవ గిత్త ఇచ్చిండా పింఛన్లు? రైతులకు బోనస్ ఇచ్చిండా? రైతులకు బోనస్ ఇచ్చిండా? ఇచ్చిండా? బిడ్డ గిత్త, కోడలు గిత్త, వియంకురాలు గిత్త, అత్త గిత్త ఇచ్చిండా? మరి అన్ని మంది మాటలు నమ్మి మాయపూర్ అంగడి పోయినట్టు అయింది కౌలుపూర్లో. ఉపాధి హామీ కూలీలకు 12,000 ఇస్తాను ఇచ్చిండా? బిడ్డలకు స్కూటీలు ఇస్తానని ఇచ్చిండా? ఈ బీజేపీ వాళ్ళు చెప్పిన వచ్చినాయా? 1 రూపాయికే వైద్యం అన్నాడు ఎమ్మెల్యే ఇచ్చిండా? ఇల్లు కట్టిస్తాను కట్టించిండా? నేను ఆయన్ను ఆడ బ్రిడ్జ్ చేస్తాను, వెల్మల్కు మీ ఊరికి మధ్య బ్రిడ్జ్ చేయలే, కౌలుపూర్లో సంఘం కట్టియలేదా? ఫంక్షన్ హాల్ కట్టియలేదా? కట్టించిందా లేదా? కదా ఊరైతల మున్నూరు కాపుల కట్టిత్తిని, గూళ్ళలో కట్టిత్తిని, పద్మశాలిలో కట్టిత్తిని, మాలలో కట్టిత్తిని. సీఎం రిలీఫ్ ఫండ్ 30 మందికి ఇచ్చిన మీకు ఇత్తురా? కళ్యాణ లక్ష్మి ఏ ఆగే ఇటురే నీ సల్ల పాకెట్లో చల్లగుండని ఇట్లా చేసి ఇట్లా చేసి ఇల్లు ఊచుకుంటారు. ఒక్క నిమిషం ఆగు. ఇక చేసిన పాటు కాదు చేసిన ఈ మాట లేనుర్రి, ముఖ్యమంత్రి చెప్పిన మాట లేనుర్రి. ఒక్క నిమిషం వినాలి అందరూ. ఇగో ఇటునాలే ఇటునాలే.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
వచ్చిందా బంగారము? ఏ గీ ముక్కు పుల్లలు, బూడీలు, కమ్మలు నేను జీవన్ రెడ్డి ఉన్నప్పుడు లేకుండే గీ అన్ని తీగ దాస పెట్టుకున్నది. అవ్వా
వస్తుంది 2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేస్తానకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల 2500 రూపాయలకు ఈ ఆడబిడ్డలకు మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో 2500 వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ.
పడ్డాయా?
ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది 12,000. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటా.
వచ్చినాయి స్కూటీలు? ఏ తులమ్మకు బోడీలు కొత్త నీ అవే కాంగ్రెస్ లవ్ మాట ఇవి అవే ఆగు. వచ్చినాయా? వచ్చినాయా? రైతులకు బోనస్ వచ్చిందా? కరెంటు పోతుందా? దోమలు కుడుతున్నాయా? మంచిగా అయింది. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి అన్నారు కదా. కాంగ్రెస్ కావాలి, మార్పు రావాలి అన్నారు కదా. వచ్చినాయా? అందుకోసమే మీరందరూ ఇవాళ కారు గుర్తు కోటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏ గుర్తు? మనదేం గుర్తు? మనదేం గుర్తు? గుర్తులే గుర్తుంచుకో. గరం గరం కట్కలు వేసుకొచ్చుకున్నారా? గరం గరం కట్కలు వేసి నా కట్క పని చేసారు. అండుకుంటుర్రా? అండుకుంటుర్రా?